బస్సు ప్రమాదంలో గాయపడిన వారిలో నా పిల్లలు కనిపించలేదు. అప్పుడే నా గుండె జారిపోయింది. చేవెళ్ల బస్సు ప్రమాదం వెనుక కన్నీటి కథలు ఎన్నో. ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో బస్ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. ఎన్నో కుటుంబాల్లో తీరని వేదన మిగులుస్తున్నాయి. ఇటీవల తెలంగాణ చేవెళ్లలో జరిగిన బస్ ప్రమాదం వల్ల ఎన్నో ఇళ్లలో చీకటి అలుముకుంది. వికారాబాద్ జిల్లా యాలాల మండలం ప్రశాంతమైన పేర్కంపల్లి గ్రామం ఒక్కసారిగా దుఃఖంలో మునిగిపోయింది. కొద్ది రోజుల క్రితం నవ్వులతో నిండిన ఒక ఇంటి ఆవరణ ఇప్పుడు మసకబారిపోయి మౌనంగా మారిపోయింది. ఆ మౌనం నిండిన ఆవరణలో కేవలం రాలుతున్న వర్షపు చినుకుల శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ ఇంటి ముందర చిన్న షామియానా టెంట్ వేశారు. దానిపై నుంచి వర్షపు నీటి చుక్కలు నేలకు జారుతున్నాయి. లోపల ఉన్న వాళ్ళ కళ్ళల్లో మాత్రం కన్నీళ్లు జారుతున్నాయి. ఎల్లయ్య గౌడ్ ఈ పేరు ఈ మధ్య ప్రతి న్యూస్ పేపర్లో కనిపిస్తుంది, ప్రతి న్యూస్ ఛానల్లో వినిపిస్తుంది. కానీ ఆయనకు ఆ పేరు వినిపించడం బాధగా మారింది. ఎందుకంటే ఆయనను గుర్తు చేసేది తన పిల్లల జ్ఞాపకాలే. ఆయనకు 5 పిల్లలు. వారిలో ముగ్గురు ఆడపిల్లలు, తనుష, సాయిప్రియ, నందిని. ముగ్గురు చదువులో టాప్, లైఫ్లో ఏదో సాధించాలనే కలలతో ఉన్నారు. ఒకరు MBA, ఇంకొకరు డిగ్రీ, ఇంకొకరు ఇంటర్మీడియట్ పూర్తి చేసి కొత్త జీవితం వైపు అడుగులు వేస్తున్నారు. కుటుంబం కలలతో నిండిన రోజులు గుర్తు చేసుకుంటే తనుషాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే ప్రాణం. పుస్తకం ఉంటే సరిపోతుంది, దానిపై పెన్సిల్తో ఏదో రాస్తూ గీస్తూ ఉంటుంది. క్రికెట్ ఆటగాళ్ల ముఖాలు, సినిమా నటుల పోస్టర్లు ఆమె చేతిలో కొత్త రూపాన్ని అందుకునేవి. ఇన్స్టాగ్రామ్లో ఆమె ఆర్ట్ పేజ్ కూడా ఉంది. అక్కడ ప్రతి చిత్రానికి వందల లైక్లు, కామెంట్స్. తనూజ గీసిన బొమ్మలు చూస్తే మనసు ఆగిపోతుంది అని చెప్పేవారు ఆమె స్నేహితులు. ఆ అమ్మాయి కల ఏదో ఒకరోజు తను ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ అవ్వాలని కలలు కనేది. ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు సాయిప్రియ, నందిని చాలా యాక్టివ్గా ఉండేవారు. కాలేజీ స్నేహితులతో కలిసి సోషల్ సర్వీస్ చేస్తూ చిన్నపిల్లలకు ట్యూషన్లు చెప్పేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులకు గర్వకారణంగా ఉండేవాళ్ళు. ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్ వాళ్ళకి అంటుకోలేదు. సరదాగా ఉండేవారు. పెద్ద అక్క పెళ్లి సందర్భంగా అందరూ నవ్వుతూ ఫోటోలు దిగుతూ బసవన్న కట్టలోని తమ ఇల్లు వెలుగుల్లో ఆనందంగా గడిపారు. అక్టోబర్ 17న పెద్దమ్మాయి పెళ్లి జరగగానే మిగతా పిల్లలు కూడా హైదరాబాద్కు తిరిగి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కానీ ఆ ఉదయం వారిని చివరిసారిగా ఎవరు చూశారనేది కూడా ఎవ్వరికీ తెలియదు. ఆ శాపగ్రస్త ప్రయాణం జరగకుండా ఉంటే బాగుండేది. నవంబర్ 4 తెల్లవారుజామున తండూరు డిపో నుంచి హైదరాబాద్ వైపు బస్సు బయలుదేరింది.
సుమారు 70 మంది ప్రయాణికులు, అందులో ఎల్లయ్య గౌడ్ కుమార్తెలు ముగ్గురు కూడా ఉన్నారు. తండ్రే వారిని బస్టాండ్ వద్దకు తీసుకొచ్చాడు. బస్సు ఎక్కే ముందు తండ్రి భుజం తట్టి నవ్వుతూ జాబ్ వస్తే మిమ్మల్ని కూడా హైదరాబాద్కు తీసుకువెళ్తానని చెప్పింది తనుష అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పారు ఎల్లయ్య గౌడ్. బస్సు ముందుకు సాగింది. కానీ చేవెళ్ల దగ్గర మీర్జాగూడకు చేరుకోగానే చీకటి మేఘాలు కమ్ముకున్నట్లుగా అనూహ్యంగా టిప్పర్ లారీ ఎదురుగా దూసుకొచ్చింది. బస్సు డ్రైవర్ దస్తగిరి తప్పించడానికి ప్రయత్నించాడు. పక్కకు తిప్పాడు. కానీ టైం అయిపోయింది. గట్టిగా ఢీకొట్టుకున్నాయి. సెకండ్లలోనే బస్సు ముందు భాగం నుజ్జు నుజ్జు అయ్యింది. కంకర లోడ్ బస్సులోకి దూసుకుపోయింది. లోపల కూర్చున్న వారు ఊపిరి పీల్చలేని స్థితి. అరుపులు, కేకలు, కొందరు సాయం కోసం ఏడ్చారు. బయట ఉన్న వాళ్ళు వీడియోలు తీయడం మొదలుపెట్టారు. అది మాత్రం మరింత బాధాకరం. ఈ రోజుల్లో చాలా మందికి హ్యుమానిటీ ప్లేస్లో ఎంటర్టైన్మెంట్ వచ్చి చేరింది. కంకరలో కూరుకుపోయాం, ఊపిరి ఆడట్లేదు, బయటకు లాగమని కేకలు పెట్టామని చెప్పారు గాయాలతో బయటపడ్డ ఒక ప్రయాణికురాలు అనసూయ. ఉదయం 9 గంటలు ఎల్లయ్య గౌడ్కు ఫోన్ వచ్చింది. బస్సు ప్రమాదం జరిగింది సార్, ఒక్కసారి రండి అనగానే ఆయన గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ అయింది. వెంటనే హాస్పిటల్కు పరిగెత్తారు. కానీ గాయపడిన వారిలో తన పిల్లల పేర్లు లేవు. ఆ క్షణమే ఆయన గుండె ఆగినట్లయింది. ఒక్క క్షణం ఆగకుండానే కూలిపోయాడు. నా కూతుళ్ళు ఎక్కడా, ఏమైంది, నాకు దక్కకుండా పోయారా అని ఆయన ఏడుస్తూ ఉంటే చూసేవాళ్ళు చలించిపోయారు. ఆ విషయం విన్న గ్రామం మొత్తం సైలెంట్ అయిపోయింది. ముగ్గురు కుమార్తెల మృతదేహాలు ఇంటికి చేరుకున్నప్పుడు ఆ ఊరంతా కన్నీటిలో మునిగిపోయింది. వర్షం దారగా పడుతున్నా ఆ కన్నీటి దారులు స్పష్టంగా తెలిసాయి. ఊరి మహిళలు తమ ఇళ్లల్లో ఎవ్వరూ వంట చేయలేదు. ఎవరైనా వంటలు వండినా ఎవ్వరూ తినలేకపోయారు. ఏ దిష్టి తగిలిందో అని తల పట్టుకున్నారు. బంధువులు దగ్గరై ఓదార్చినా ఎల్లయ్య గౌడ్ కుటుంబం దుఃఖం తగ్గేలా లేదు. పిల్లలకు చెయ్యి విరిగినా చూసుకునేవాడిని, కానీ ఇప్పుడు పిల్లలే లేరు. నాకు ఈ లోకమే ఖాళీ అయిపోయింది అంటూ ఎల్లయ్య గౌడ్ గొంతు వణికిపోయింది. ప్రమాదం వెనుక కారణాలకు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. చేవెళ్ల పోలీసులు, ఆర్టీసీ అధికారులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఆ రోడ్డు హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి విస్తరణ పనులు 8 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. గుంతలు, మలుపులు, ఓవర్టేకింగ్, లైన్ లేకపోవడం వంటివి మరణాలకు దారితీస్తున్నాయి.
ఆ రోజు కూడా రోడ్డుపై చిన్న మలుపు, తర్వాత గుంత ఉంది. టిప్పర్ డ్రైవర్ ఆ గుంతను తప్పించిపోయి అదుపు తప్పాడా లేక వేగంగా వాహనాన్ని నడిపాడా అన్నది ఇంకా తెలియలేదు. టిప్పర్ డ్రైవర్ ఆకాశ్ కాంబ్లీ అక్కడికక్కడే చనిపోయాడు. యజమాని లక్ష్మణ్ నాయక్ తీవ్ర గాయాలతో గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ముగ్గురు sisters ఒకే చితిలో, ఇది ఘోరం కదా. సోమవారం సాయంత్రం ముగ్గురి అంత్యక్రియలు జరిగాయి. ఊరంతా ఒక్కచోటుకు చేరింది. ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. ఎల్ఐ గౌడ్, విఠలాదేవి దంపతులు ఆ మంటలను చూస్తూ నిలబడ్డారు. ఆ మంటలలో వారి జీవిత ఆశలు కాలి బూడిదైపోయాయి. పెళ్లి ఫోటోలు, పిల్లలు నవ్విన క్షణాలు, బొమ్మల పుస్తకాలు ఇవే ఇప్పుడు గుర్తులుగా మిగిలాయి. ప్రభుత్వ సాయంతో నయం కాని గాయం మృతుల కుటుంబాలకు 7 లక్షల చొప్పున, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున సాయం ప్రభుత్వం ప్రకటించింది. టీజీఎస్ఆర్టీసీ నుంచి ఇన్సూరెన్స్ పరిహారం కూడా ఉంటుందని అధికారులు తెలిపారు. కానీ ఎల్ఐ గౌడ్ చెబుతున్న ఒక్క మాట అందరినీ కదిలించింది. డబ్బులు ఇస్తే నా పిల్లలు తిరిగి వస్తారా సార్? అందరూ మౌనంగా ఉండిపోయారు. మరణం తర్వాత కూడా నిలిచే జ్ఞాపకాలు, తనూసా గీసిన డ్రాయింగ్స్ ఇప్పుడు ఇంటి గోడలపై మిగిలిన జ్ఞాపకాలుగా మారాయి. సాయిప్రియ, నందిని పుస్తకాలపై రాసిన నోట్స్, కాలేజీ ఐడి కార్డులు ఇప్పుడు తల్లిదండ్రుల చేతుల్లో కన్నీటి గుర్తులుగా మిగిలిపోయాయి. తనుష ఇన్స్టా పేజ్ చూస్తే ఇప్పటికీ కొత్త పోస్ట్ వస్తుందేమోనని అనిపిస్తుంది అంటుంది ఆమె స్నేహితురాలు రేణుక. ముగింపు కాదు, మెలకువ కావాలి. చేవెళ్ల ప్రమాదం కేవలం కొన్ని కుటుంబాల విషాదం కాదు, ప్రతి ప్రయాణికుడికి హెచ్చరిక. రోడ్ల నిర్మాణంలో నిర్లక్ష్యం, వెహికల్స్ వేగం, పరిమితుల ఉల్లంఘన, రూల్స్ పాటించకపోవడం, ఇవన్నీ కలిసినప్పుడు అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. ఆ రోడ్డుపై ఎన్ని గుంతలు పూడిస్తే ఇంకా ఎన్ని ప్రాణాలు నిలుస్తాయో ఎవరు ఆలోచిస్తారు అని ఒక స్థానికుడు ప్రశ్నించాడు. మా పిల్లలు మాకు తిరిగి రారు, కానీ ఇంకెవ్వరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదని ఎల్లయ్య గౌడ్ కుటుంబం కోరుకుంటుంది. ప్రభుత్వాలు ఆలోచించాలి, ఇప్పటికైనా మేలుకోవాలి. ఈ వీడియో మిమ్మల్ని ఆలోచింపచేస్తుందని అనుకుంటున్నా. మీరు ఒక కామెంట్ చేసి అభిప్రాయాలను తెలియచేయండి. మీ ప్రవీణ, RAVI REPORTS.